अच्छा है, अच्छा है, अच्छा है, अच्छा है, अच्छा है, अच्छा है।
సర్వలోక జనులంతా సంతోషించిరి.
దూతలే దూతలే, మరియమ్మ పుత్రుడే, రక్షకుండే సయ్యా, రక్షకుండే సయ్యా, చర హై, చర హై.
अच्छा है, अच्छा है, अच्छा है।
अच्छा है, अच्छा है, अच्छा है।
अच्छा है, अच्छा है।
ఈ క్రిస్మస్ క్యారల్స్ గా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మరి పదకొండో రోజులోకి ప్రవేశింప చేసుకున్న గొప్ప విధానంలో మరి క్యారల్స్ లో చిన్న బిడ్డలు, యవ- యవనస్తులు, పెద్దవారు, స్త్రీలు, పురుషులందరూ కూడా ఎంతో చక్కగా మరి క్యారల్స్ లో తిరిగి దేవుని నామాన్ని ఘనపరుచున్న ఈ గొప్ప సమయాన్ని బట్టి దేవాది దేవునికి వందనాలు చెల్లించుకొని వచ్చిన మీ అందరికి కూడా నిండు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈరోజు మనకి ఇచ్చిన లేఖన భాగముగా మత్తయి సువార్త ఒకటో అధ్యాయము, అన్ని వచనాలు చదవలేదు కనుక రెండు వచనాలు మాత్రం చదవండి. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఒకటి రెండు.
అబ్రహాము కుమారుడు కుమారుడగు దావీదు కుమారుడైన యేసు క్రీస్తు వంశావళి. అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదా యూదాను అతని అన్నదమ్ములను కనెను. యూ యూదా తామారునందు పెరెసును జెరహును కనెను, పెరెసు ఎస్రోమును కనెను, ఎస్రోము ఆరా ఆరా ఆరామును కనెను, ఆరాము అమి అమీనాదాబును కనెను, అమీనాదాబు నయస్సోనును కనెను, నయస్సోను సాల్మానును కనెను, సాల్మాను రాహాబునందు బోయాబును కనెను, బోయాబు రూతునందు ఒబేదును కనెను, ఒబేదు యెషయాను కనెను, యెషయి రాజైన దావీదును కనెను.
చాలండి. ప్రియ దేవుని సంగమా బిడ్డలారా, మరి చదువుకున్న ఈ లేఖన భాగంలో వంశవృక్షాన్ని తెలియజేస్తూ మరి రోజు చక్కటి అంశంతో దేవుడు వాక్యాన్ని సిద్ధపరిచారు.
ఈ వాక్యం చెప్పబడింది.
ఎందుకని ఈరోజు పేర్లతో కూడిన ఆ వంశవృక్షాన్ని మనం చదువుకున్నామనగా, ఈరోజు మన అంశం ఏదనగా యెషయా వంశవృక్షము అనే అంశం. యెషయా వంశవృక్షము. ఎందుకంటే యేసుక్రీస్తు వారు ఎలాగా జన్మించాడో మన లోకమంతా కూడా తెలుసుకోవడానికి ఆ వంశవృక్షాన్ని దేవుడు గుర్తు చేస్తూ మత్తయి సువార్త ద్వారా ఈరోజు పలికిన ఆ సందర్భము యెషయా ప్రవక్త ద్వారా ముందుగానే తెలియజేసిన గొప్ప విధానం. కాబట్టి ముందుగానే లేఖన భాగాలు ఏ విధంగా దేవుడు సెలవిచ్చిన ప్రకారంగా మరి మత్తయి సువార్త ద్వారా నెరవేర్చబడింది ఎక్కడనగా యేసుక్రీస్తు వారు జన్మించిన ఆ సందర్భాన్ని పట్టుకొని మరి ఎవరి నుంచి ఎక్కడి నుంచి మరి ఆ వంశావళి వచ్చి దానిలో యేసుక్రీస్తు వారు జన్మించాడో, మరి మానవుడిగా ఈ లోకంలో అవతరించాడో, మరి ఖచ్చితంగా ఈ యొక్క ఆధారాలు మనందరికి కూడా తెలియజేస్తున్న గొప్ప విధానం. ఎందుకంటే యేసుక్రీస్తు వారు జన్మించాడా అని ఎంతో మంది కూడా ఇప్పుడు కూడా కొంతమంది అంటూ ఉంటారు. మరి యేసుక్రీస్తు వారు నిజంగా జన్మించాడా అనే మాటలు ఇప్పుడు కూడా అన్యజనులందరూ కూడా అంటూ ఉన్నారు. అందుకనే దేవాది దేవుడు ఎంత ఖచ్చితంగా మన కొరకు ఈ యొక్క జీవ గ్రంథములో ఆ వంశవృక్షాలని ముందుగానే సెలవిస్తూ ఆ వంశవృక్షాలను యేసుక్రీస్తు వారు జన్మించిన విధానాన్ని ఈరోజు మనకు తెలియజేస్తూ, ఇదిగో యెషయా నుంచి రాజైన దావీదు, దావీదు నుంచి యేసుక్రీస్తు వారు ఎలా జన్మించాడో కింద వచనాల వరకు కూడా మనం గుర్తు చేసుకున్నట్లయితే పదిహేడవ వచనంలో యేసుక్రీస్తు వారు జన్మించిన గొప్ప సమయాన్ని వరకు చెప్పబడిన గొప్ప విధానం. అది ఎక్కడ ముందుగానే ప్రవచించారు చూడండి యెషయా గ్రంథంలో. యెషయా గ్రంథం చూడండి ఒకసారి. యెషయా గ్రంథంలో పదకొండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు మనం చదువుకున్నట్లయితే, యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేర్ల నుండి అంకురము ఎదిగి ఫలించును.
చూడండి, ఈ యొక్క లేఖన భాగము నెరవేర్చబడుతూ మనకి ఈరోజు మత్తయి సువార్తల ద్వారా మరి ఎంతగా నెరవేర్చబడిందో గుర్తు చేశారు. కాబట్టి యెషయా మరి ముద్దు నుంచి చిగురు పుట్టింది అనే మాట ఎందుకని అర్థం అక్కడ? మా యెషయా ముద్దు నుంచి చిగురు పుట్టడం ఏంటి? ఎందుకంటే ఆనాడు మా సిరియా ఇశ్రాయేలు జాతి మీదకి యుద్ధానికి వెళ్ళిన అష్షూరీయులు ఏ విధంగా నాశనం చేసిన సందర్భం, ప్రతి ఒక్క దాన్ని కూడా నాశనం చేసి ఉండగా మరి అలాంటి మొద్దు నుంచి చిగురు పుట్టింది అనే మాట ఎందుకు ఉపయోగించారనగా, మరలా మరి యేసుక్రీస్తు వారి ద్వారా తిరిగి లోకమంతా కూడా ఎలాగా నిర్మించబడిందో గుర్తు చేస్తున్న సందర్భమే ఆ వచనాన్ని పలికిన యెషయా ప్రవక్త ద్వారా పలికించిన మాట. ప్రియమరా, కాబట్టి చూడండి, అక్కడ ఆ పలికిన సందర్భంలో మరి యెషయా కుటుంబంలోంచి దావీదును ఎలాగ ఎంచుకున్నాడో కూడా మనకు తెలుసు కదా. మా సమూయేలు ప్రవక్త ద్వారా మరి సౌలు రాజు ఇక అతను ఆ రాజుగా పరిపాలించే విధానము సరిగా పరిపాలించకుండా అన్య జనాంగాన్ని ఆశ్రయించుకొని అన్య విధానములో ఆరాధిస్తూ దేవుణ్ణి ఆరాధించకుండా సౌలు రాజు ముందు సాగిన ప్రయాణం. ఇక దాన్ని దేవుడు అంగీకరించకుండా సౌలు రాజు తీసేసి వేరొక రాజును ఏర్పాటు చేసుకునే క్రమంలో యెషయా గృహానికి దేవుడు నడిపించాడు. మా యెషయాకి ఎంతమంది కుమారులు? ఎనిమిది మంది కుమారులు కదా. సమూయేలు ఎలాగ అక్కడికి ప్రయాణం చేసే సందర్భంలో సమూయేలు మొదటి గ్రంథంలో పదహారు అధ్యాయంలో మీరందరూ కూడా ఇంటి దగ్గర చదువుకోండి. మరి సమూయేలు అక్కడికి వెళ్ళిన తర్వాత మొట్టమొదటిగా పెద్ద కుమారుడు వచ్చాడు కదా. చూడండి, చదవండి, దాంట్లో పెద్ద కుమారుడు ఎంత చక్కగా ఉంటాడు, మా దేహదారుఢ్యం కలిగిన వాడు, ఎత్తు కలిగిన వాడు, చాలా ఆ రాజుకు సరిపోయేంత శరీరం కలిగిన వాడు. కానీ దేవుడు ఎంచుకున్నాడా? మా దేవుడు ఎంచుకుంది ఎవరు? దేవుడిని ఎంచుకో దేవుడు ఎంచుకుంది ఎవరిని? దావీదుని కదా. దావీదుని ఏర్పాటు చేసుకున్నాడు. కానీ అక్కడ ఏడుగురిని కూడా నడిపించుకొని చూస్తే ఆ ఏడుగురోడు కాదని దేవుడు సెలవిచ్చి దావీదు ఇంకా ఎవరున్నారు, మీ ఇంట్లో ఎవరు ఇంకొకరు ఉన్నారని చెప్పి అన్న మాటకి ఉన్నాడండి ఒక దావీదు, ఆ యొక్క గొర్రెలు కాసుకుంటూ ఉన్నాడు. మరి అతనే రాజుగా ఏర్పాటు చేసుకోబోతున్నానని మా దావీదు నుంచి యేసుక్రీస్తు వారు ఎలాగా జన్మించాడో మరి ఆ గొప్ప ఆ వంశవృక్షాన్ని ఈరోజు మనం గుర్తు చేస్తున్న సందర్భం. కాబట్టి ప్రియ దేవులారా, ఎందుకు ఈరోజు వంశ వృక్షాన్ని మనము గుర్తు చేసుకున్నాం? మత్తయి సువార్తల ద్వారా ఎందుకు వారందరూ కూడా చెప్పుకుంటా వచ్చాం క్రమంగా యేసుక్రీస్తు వారు ఎలాగా జన్మించాడు అని ఖచ్చితంగా తెలియచేసుకోవడానికి. మరి ఈరోజు ఖచ్చితంగా మీరందరూ కూడా యేసుక్రీస్తు వారు జన్మించాడంటానికి ఆధారాలు మనం చూస్తున్నాం కదా. మరి అంత దేవుడు, గొప్ప దేవుడు ఈ రోజు లోకంలో జన్మించాడంటే అమ్మ మన జీవితాలు ఎంత ధన్యకరంగా మార్చబడ్డాయి.
మరి కాబట్టి ఈరోజు ఆయన మనం రక్షించి తిరిగి పునరుత్థానుడిగా ఆరోహణమై దేవుని యొక్క రాజ్యముల వల్ల ఆయన తండ్రి కుడిపార్శ్వన కూర్చొని రెండవ రాకడగా మళ్ళా రాబోతున్నాడనే సత్యాన్ని ముందుగానే లేఖన భాగాలు తెలియజేసిన సందర్భం. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ఈ అన్ని ఆధారాలు ఆలోచన చేసుకొని ఈ ఆధారాల ప్రకారం మన జీవితాలకి దేవుడిచ్చిన గొప్ప విధానం ఏంటనగా యేసుక్రీస్తు వారిని మనలో జన్మించిన గొప్ప విధానం, ఆ మనతో సహవాసం చేసిన గొప్ప విధానం కదా. అంత దేవుడు మనతో సహవాసం చేసినట్టే ఎంత ధన్యులం. కాబట్టి రెండవ రాకడగా కూడా వస్తున్నాడు కనుక ఈసారి అదే విధంగా ఉంటుంది అని అనుకుంటూ జీవిస్తున్నామేమో. అలా అనుకోకుండా మా న్యాయాధిపతిగా తీర్పు తీర్చడానికి రాబోతున్నాడు. ఇకను మారు మనసు పొందకపోతే, మా పశ్చాత్తాపంతో దేవుని మార్గంలో లేకపోతే ఇక అగ్ని ఆరుతూ పురుగు చావదగా నశించిపోవటమే పూర్తిగా. కాబట్టి ఎప్పుడైనా కానీ ఆలోచన చేసుకొని రెండవ రాకడగా వస్తున్న యేసుక్రీస్తు వారితో మనందరం కూడా ఆయన రాజ్యానికి వారసులుగా ఉండటానికి సిద్ధపడి ఆ దేవుని మార్గంలో నడవటానికి సిద్ధపడి ఉండాలని కోరుతూ మీకును మీ కుటుంబాలకును సదాకాలము దేవుడు తోడైండును గాక. ఆమేన్. తండ్రి నాయన వాక్యం ద్వారా కూడా బలపరుచుకున్నాం. మరి ఈరోజు అంశం ఏంటనగా యెషయా వంశ వృక్షము. ఆ యెషయా వంశ వృక్షం అనే అంశం ద్వారా ఆయా మత్తయి సువార్త ద్వారా మత్తయి సువార్తికులు ఆయన ప్రకటించిన ఆ వంశ వడిని ఆయా మా గుర్తు చేస్తూ అబ్రహాము మొదలుకొని ఆయా యేసుక్రీస్తు వారు ఎలాగా జన్మించాడో ప్రతి ఒక్క పేరుతో సహా ఎంతగా గ్రంథంలో లిఖించబడిందో అయ్యా రోజు మేమందరూ కూడా గుర్తు చేసుకునే విధానం. మరి యేసుక్రీస్తు వారు ఎలాగా జన్మించాడో కూడా ఇంత క్లియర్ గా అతని నాయన దేవుని వాక్యంలో మాకు గుర్తు చేశారంటే ఈ రోజు మరి ఇంకను మరి అవిశ్వాసులుగా ఎందుకు జీవిస్తున్నారు? మరి దేవాతి దేవుడే కుమారుడుగా యేసుక్రీస్తు వారిగా ఎలాగా జన్మించాడో మానవుడిగా తెలుసుకుని కూడా అయ్యా మా జీవితాలు ఎంతగా మార్చుకోవాలి. అందుకనే యెషయా వంశవృక్షవాణి అని అయ్యా యెషయా గ్రంథంలో సెలవిచ్చిన పదకొండవ అధ్యాయంలో చేస్తున్నారు. కాబట్టి ఈరోజు యెషయా ముందు చిగురు పుట్టిన చిగురే అయా మంచి మరలా పెద్ద వృక్షముగా మారి ఎంతగా ఈ రోజు మేమందరం కూడా బలవంతులుగా ముందుకు సాగుతున్నామో ఆ బలమైన జీవిత విధానాలే అయా రేపు తండ్రి నాయన మేము మీ రాజ్యానికి వారసులుగా ఉండబోతున్నామనే సత్యాలన్నీ కూడా వీళ్ళందరూ కూడా తెలుసుకొని ఆ దేవుని మార్గమే మాకు శరణ్యమంటూ అయా మార్గం ద్వారానే మేము గొప్ప జీవితాన్ని పొందుకోగలమని అయా తీర్మానం చేసుకొని ముందుకు నడిచే బాధ్యత బిడ్డలకు దయచేయండి. ఆయా విన్న వాక్యాన్ని ఫలింపు చేసి ఆ వాక్యాన్ని వెలుగుగా చేసుకుని గృహాల్లో ఆపాదించుకునే బాధ్యత దయచేయండి. వచ్చిన వారిని బట్టి, రాని వారిని బట్టి, వృద్ధాప్యులు ఉన్నవారు, నడివేసులు ఉన్నవారు, ఎవరి ప్రాయదశలు ఉన్నవారు, చిన్నబిడ్డలు, కుష్ఠరోగులు, అనాథలు, అభాగ్యులు, ఆయా గర్భిణీ స్త్రీలు సుఖస్వం దయచేయండి. ఆయా బాలింతరాలు తల్లి బిడ్డలు క్షేమంగా ఉంచండి. పిల్లలు లేని వారి బిడ్డలు దయచేయండి. వివాహాలు కాని వారికి వివాహాలు చేయండి. గృహాలు లేని వారికి గృహాలు ఇవ్వండి. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి ఆర్థికంగా సహాయం చేయండి. విధవాంధ్ర పక్కన వ్యాజ్యం చేస్తూ మీ కృపా బాహుళ్యాన్ని వారిపై కుమ్మరించమని వేడుకొని ప్రార్థన చేస్తున్నాం. అలాగే అనారోగ్యంతో బాధపడుతూ సంఘములో గాని, గ్రామములో గాని, హాస్పిటల్ గాని ఎవరైతే ఉన్నారో యేసునామములో గద్దించి మీ హస్తాలతో తాకి అయా ముట్టి స్వస్థపరచమని వేడుకుని ప్రార్థన చేస్తున్నాం. అలాగే తండ్రి నాయన, వాహనాలు వెళ్ళే ప్రతి వారిని కూడా తిరిగి క్షేమకరంగా నడిపించండి. అయ్యా ఉదయకాలంలో ఎవరైతే ఏ పనుల నిమిత్తం ప్రయాణమై వెళుతున్నారో మళ్ళా తిరిగి వచ్చేంత వరకు కూడా మీ కాపుదలతో భద్రతలో నడిపించి ఆయా క్షేమకరంగా లాభదాయకంగా నడిపించే బాధ్యత బిడ్డలకు దయచేయండి. అలాగే తండ్రి నాయన, మరి వ్యవసాయదారులను, వ్యాపారస్తులను బలపరచండి, ఆయా ధైర్యపరచండి. మొక్కల్లో ప్రమోషన్లతో ఆయా కూలి పనులు చేసుకునే బిడ్డల కష్టార్జితమైన పనులు చేస్తూ ఆయా లాభదాయకంగా నడిచే బాధ్యత దయచేయండి. మరి ఇక్కడ తండ్రి నాయన, దేశ నాయకులు, రాష్ట్ర నాయకులు, ఆయా జిల్లా, ఆయా గ్రామ నాయకులు అందరూ కూడా దేశాన్ని చక్కగా పరిపాలించే బాధ్యత దయచేయండి. అలాగే తండ్రి చదువుకునే బిడ్డలు, చిన్న బిడ్డలు వాహనాలు వెళ్తున్నారు, యవనస్తులు కాలేజీకి వెళ్తున్నారు. ఇక్కడ తండ్రి నాయన, ఆస్తులు ఉండే బిడ్డల విషయంలో కూడా ఆయా ఆస్తుల చుట్టూ కూడా మీ దేవదూతల కంచెగా ఉంచండి. ఆ యవనస్తులకు ఉద్యోగాలుగా ఆయా ఉద్యోగాలు పొందుకునే బాధ్యత కూడా దయచేయండి. మరి ఇక్కడ నాయన, ఈ గొప్ప సమయంలో ఆయా డెలిగేట్ గారిని, సంఘ పెద్దలను, కుల పెద్దలను, పిసిసి వారిని, సలవాదిని దీవించి సంఘాన్ని ఐకమత్యంతో ఇంకను ఆయా గొప్ప సంఘముగా ముందుకు సాగింపచేసే క్రమములో మీ పరిశుద్ధాత్మ శక్తిని వారిపై కుమ్మరించమని వేడుకుని ప్రార్థన చేస్తున్నాం. మరి ఈ గొప్ప సమయంలో అయా మీ పాసందిగా చేరిన ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున దీవించి బలపరచమని వేడుకను ప్రార్థన చేస్తూ, ఇదిగో నాయన ఈ రోజు కూడా మరి ఇదిగో ట్రీ తీసుకొచ్చిన బిడ్డలు గడ్డం పౌలు గారు, గడ్డం రాజకుమారి గారి ఆయా కుటుంబం తరపున ఈ రోజు ఆయన టీని తీసుకొచ్చి ఉన్నారు. ఆయా వారిని వారి కుటుంబాలను దీవించి ఆయా గడ్డం పౌలు గారిని, రాజకుమారి గారి కుటుంబాలను ఆయా వారి కుటుంబ సభ్యులుగా ఇక్కడ ఉండగా వారందరినీ దీవించి బలపరచమని వేడుకను ప్రార్థన చేస్తున్నాం. మరి యొక్క క్రిస్మస్ క్యారల్స్ గా తిరుగుతున్న ప్రతి బిడ్డల విషయంలో చిన్న బిడ్డలు, యవనస్తులు, అయా పెద్దవారు, పురుషులు, స్త్రీలందరూ కూడా అయా మీ పరిశుద్ధాత్మ శక్తిని వారిపై కుమ్మరించి ఏ శోధన రానికుండా మా సంఘం చుట్టూ, గ్రామం చుట్టూ కూడా మీ దేవదూతల కంచెగా ఉంచమని నీ కుమారుడు మా ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా వేడుకొంచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. పరలోకమందున మా తండ్రి,
నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. మానుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించుము. శోధనలకు తేక దుష్టుని నుండి తప్పించుము. రాజ్యమును శక్తియు మహిమయు నిరంతరము నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రేమ, మన తండ్రి అయిన దేవుని కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఇదిగో తన రెండు వేల ఇరవై ఐదు క్రిస్మస్ క్యారల్స్ లో పదకొండవ రోజు యెషయా వంశ వృక్షము అనే అంశం ద్వారా యేసుక్రీస్తు వారు ఎలాగా జన్మించాడో ఆ వంశ వృక్షావళిని మాకు గుర్తు చేసి అబ్రహాం మొదలుకొని అయా యేసుక్రీస్తు వారు జన్మించిన విధానం వరకు కూడా ఎంత చక్కగా మాకు తెలియజేసిన సందర్భములో అది గ్రహించుకున్న మేమందరం కూడా వాక్యానుసారంగా జీవించే విధానములో విన్న వారికి తండ్రి నాయన, రాని వారికి, సంఘానికి, గ్రామానికి, రాష్ట్రానికి, దేశానికి, ప్రపంచంలో ప్రతి బిడ్డలకును సదాకాలము తోడైండును గాక.
ఆమేన్.
ఆమేన్.
పాపమెల్లను
పరిహరింపను పరమరక్షకుడవతరించెను. దాపు చేరిన వారికెడుక భాగ్యము, మోక్షరాజ్యము. దాపు చేరిన వారికిడుకడు భాగ్యము, మోక్షరాజ్యము.
చింతలేదిక
యేసు పుట్టె వింతగను బేత్లెహేమందున. చింత చేరగరండి సర్వ జనాంగమా, సంతసముందుమా. ఆమేన్.
చర హై.
అచ్చా హై.
చర హై.
అచ్చా హై.
చర హై.
అచ్చా హై.
దూతలే దూతలే, మరియమ్మ పుత్రుడే, రక్షకుండెసయ్యా.
గాబ్రియేలు దూతలే, మనుజావతారుడే, ఓ పరమ తండ్రి,
రక్షకుండెసయ్యా.
ఓ పరమ తండ్రి.
చర హై.
అచ్చా హై.
చర హై.
అచ్చా హై.
చర హై.
అచ్చా హై.